Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో దుర్గాదేవి యొక్క రెండవ రోజు అలంకారం గురించి మనం తెలుసుకుందాం. నవరాత్రిలో రెండో రోజు దుర్గామాత శ్రీ గాయత్రీదేవి అవతారంలో మనకు దర్శనమిస్తారు. దేవి నవరాత్రుల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై మన కనకదుర్గమ్మ అమ్మవారు రెండో రోజున శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. అయితే దేవి నవరాత్రుల్లో ఈ రెండో రోజు చాలా విశేషమైనదని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు అలాగే పంచాంగకర్తలు చెప్తున్నారు. అయితే చతుర్వేద స్వరూపమైన శ్రీ గాయత్రీదేవి తేజోవంతమైన ఐదు ముఖములతో జ్ఞాన జ్ఞానజ్యోతులను వెదజల్లుతూ ఉంటుంది. శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి శోభనమూర్తిగా కొలువై ఉంటుంది. దైవశక్తులకే మూలాధారం శ్రీ గాయత్రీ మాత. ఆదిశంకరులు ఆరాధించిన ఈ గాయత్రీదేవిని వీక్షించిన మనసు పులకితమవుతుంది. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా వేదమాతగా పేరుగాంచి ముక్తా, విద్రుమ, హేమనీల, ధవల వర్ణాలతో ప్రకాశించు పంచముఖాలతో దర్శనమిచ్చిన దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. ఈ తల్లి శిరస్సుయందు బ్రహ్మ, హృదయమునందు విష్ణువు, శిఖయందు రుద్రుడు నివసిస్తూ ఉండగా త్రిమూర్త్యాంశగా గాయత్రీదేవి వెలుగొందుతుంది. గాయత్రీ మంత్రంతో సంప్రోక్షణ చేసిన తర్వాతే ఆయా దేవతలకు అన్నాదులు, ప్రసాదులు ప్రసాదాలు నివేదన చేస్తారు. గాయత్రి అమ్మవారిని దర్శించడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది, తేజస్సు లభిస్తుంది. పంచముఖాలు కలిగిన ఈ మాత పంచభూతాలకు ప్రతీక. విశ్వక్షేమానికే గాయత్రీదేవిని అర్చన అత్యంత ఆవశ్యకం. అందుచేతనే ఈ శరన్నవరాత్రిలో మనం గాయత్రీమాతను పూజించుకుంటే అనేకమైన ఫలితాలను పొందవచ్చు. ఈ గాయత్రీమాత మంత్రాన్ని పఠించి అమ్మకు వడపప్పు, పానకం, పచ్చి చలిమిడితో పాటు అల్లపు గారెలు గారెలు నివేదన చేస్తే అమ్మవారు మనసును మనల్ని చల్లగా కాపాడతారు. అందుకే ఫ్రెండ్స్, ఈ దేవీ నవరాత్రిలో రెండో రోజు గాయత్రీదేవిని పూజించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించుకుని అమ్మవారి ఆశీర్వాదాలు పొందుదాం. సో చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. For watching.